సినీ నటుడు శివాజీ చేసినటువంటి ఏవైతే వ్యాఖ్యలు ఉన్నాయో అవి ఎంత దుమారం చెలరేగుతున్నాయో మనందరికీ తెలిసిందే. అట్లాగే ఆయన సారీ చెప్పినప్పటికీ కూడా ఆ వివాదం సమసిపోలేదు. దీంతో మహిళా కమిషన్ ఆయనని అసలు నువ్వెందుకు మాట్లాడాల్సి వచ్చింది, ఏంది, ఏం కథ అని సుమోటోగా కేసు ఫైల్ చేసి ఆయనని విచారణకు రమ్మని పిలిచింది. ఇవాళ విచారణకు హాజరైండు. ఆయన తన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిండు, ఎందుకు ఏంటి అని. అసలు శివాజీని ఏం మహిళా కమిషన్ ఏం క్వశ్చన్స్ అడిగింది ఏంటి అనేది ఒక్కసారి నేను చెప్పే ప్రయత్నం చేస్తా. మహిళల పట్ల మీరు చేసినటువంటి వ్యాఖ్యలు మహిళల గౌరవం, వారి వ్యక్తిగత జీవితంపై ప్రభావితం చూపుతుందని మహిళా కమిషన్ భావిస్తోంది. దీనికి మీ సమాధానం ఏంటి? క్వశ్చన్ నెంబర్ టూ, సినిమా నటుడుగా మీరు మాట్లాడే మాటలు సమాజంపై తీవ్రమైన ప్రభావితం చూపుతాయని మహిళా కమిషన్ భావిస్తోందని అనుకుంటున్నాం, మీరేమంటారు? ఇది క్వశ్చన్ నెంబర్ త్రీ. మహిళలు వస్త్రధారణ ఆధారంగా వారి క్యారెక్టర్ అంచనా వేయడం రాజ్యాంగ స్ఫూర్తికే విరుద్ధం. చదువుకున్న వ్యక్తిగా ఈ విషయం మీకు తెలియదా? క్వశ్చన్ నెంబర్ త్రీ, మీ వ్యాఖ్యలు మహిళలను కించపరిచినట్టు కానట్టయితే వాటికి సంబంధించిన ఆధారాల్ని త్వరలో మీరు అందజేయాలి. క్వశ్చన్ నెంబర్ ఫోర్, మీ వ్యాఖ్యలు మహిళలపై దాడులు పెంచే విధంగా ఉన్నాయని ఫిర్యాదులు వచ్చాయి, వీటికి మీ సమాధానం ఏంటి అంటూ ఇప్పుడు మహిళా కమిషన్ రెండు గంటల పాటు శివాజీని, యాక్టర్ శివాజీని క్వశ్చన్ చేసినటువంటి సిచ్యువేషన్. యాక్చువల్లీ నా ఆల్రెడీ సారీ చెప్పిండు, పొరపాటున ఆ ఫ్లోలో మాట దొర్లింది, నేను అనాల్సింది కాదు, దానికి నేను సారీ కూడా చెప్పినా, అయినా సరే ఇంకా ఈ వివాదం సద్దుమనగలేదు, ఇంకా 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 రోజు రోజు అది పెరుగుతూ పోతూ ఉంది. మహిళా కమిషన్ రమ్మన్నారు, నేను ఆ మేడం ఏమేం క్వశ్చన్లు అడిగిందో వాటన్నిటికీ కూడా నేను సమాధానం ఇచ్చాను. అట్లాగే నేను చెప్పిన ఆ రోజు ఆ సందర్భంలో నేను ఇలా మాట్లాడాల్సింది కాదు, చాలామంది మహిళలు నొచ్చుకున్నారు, సారీ అని కూడా నేను ఆల్రెడీ అపాలజీ కూడా చెప్పేసిన మేడం అని కూడా చెప్పిండు. కానీ బేసిక్ థింగ్స్ ఆయన ఇంకా కూడా అడుగుతున్నాడు, ఈ సారీ చెప్పిన తర్వాత కూడా ఇంతగానో వివాదం ఎందుకు అని. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు పెద్ద ఎత్తున ఎవరికి మహిళలకు అంటే అనసూయ కానీ లేకపోతే చిన్మయి కానీ ఎవరైతే అంటే వాళ్ళ వైపు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళకు సపోర్టివ్గా మాట్లాడిన వాళ్ళ మీద కూడా విపరీతమైన ట్రోలింగ్. యాక్చువల్లీ ఎవరు కరెక్ట్ ఈ వ్యాఖ్యలు చేసింది శివాజీ, ఆయన తప్పు చేశాడా ఈ వివాదాన్ని పెద్ద చేసే ప్రయత్నం ఎవరు చేస్తున్నారు? శివాజీ మీద కుట్ర చేసే ప్రయత్నం ఎవరు చేస్తున్నారు? ఇట్లాంటి వాటి అన్నిటికీ కూడా క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి. అయినా విచారణ తర్వాత ఆయన కొన్ని మాటలు మాట్లాడిండు. ఒక్కసారి వినండి ఆయన ఏమన్నాడు ఏంటి అనేది కూడా. పాపం ఆయన మొహంలో కూడా మీరు చూడొచ్చు.
అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మీద నేను చెప్పిన మాటలు కొంతమందికి నెగిటివ్గా కన్వే అవటం వల్ల వారు నాకు నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులకి సమాధానం వారికి సవివరంగా ఇచ్చాను. నా ఉద్దేశం నేను చెప్పానండి. ఇందులో అన్పార్లమెంటరీ వర్డ్స్ వచ్చినాయి. అలాగే మేడం గారు, ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి నా వైపు నేను మాట్లాడుకోవచ్చు. అలా కాకుండా ఎవరైతే దీనికి బాధపడ్డారో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా క్వశ్చన్లు అడిగారు నన్ను. అన్నిటికీ సమాధానం చెప్పాను. మేడం గారు ఏమంటారంటే, మీది ఒక ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే మీడియా కాబట్టి ఇవాళ మీరు అన్నారు కాబట్టి రేపటి నుంచి అందరూ.
యా, ఇక్కడ యాక్చువల్లీ తను ఒక మాట మాట్లాడే ప్రయత్నం చేశారు. మీది ఇన్ఫ్లుయెన్స్ మీడియా కాబట్టి చాలామంది మీరు మాట్లాడిన మాటలకు ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు కాబట్టి వాళ్ళ మీద డైరెక్ట్గా ప్రభావం చూపుతుంది కదా, మీ ఆన్సర్ ఏంటి అని. ఇదే పాయింట్ మీద చాలామంది కూడా క్వశ్చన్స్ అడుగుతున్నారు. అంటే శివాజీ మాట్లాడింది కరెక్ట్, యాక్చువల్లీ అనసూయ కానీ చిన్మయ్ కానీ మీరు ఏం చెప్పదలుచుకున్నారు, సొసైటీకి మీరు ఏం చెప్పాలని అనుకుంటున్నారు, మీ పిల్లలు కానీ లేకపోతే ఇప్పుడున్నటువంటి జనరేషన్కి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి, ఆ చండాలమైన బట్టలేంటి, ఇన్ఫ్లుయెన్స్ మీడియాలో ఉంటూ మీరు చేసేది తప్పు అండ్ క్వశ్చన్ చేస్తున్న వ్యక్తి మీద మీరు కుట్ర చేయడం ఏంటి అనేది కూడా మీరు చూడండి. ఈ ఇష్యూ తర్వాత శివాజీ వైపే దగ్గర దగ్గర సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ సాధారణ జనాభా ఉన్నారు. మిగతా ట్వంటీ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో చాలామంది కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. మీరు ఆ కామెంట్స్ కింద చూస్తే గనక పూర్తిగా శివాజీ గారికి మద్దతు ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ మీరు కరెక్ట్ మాట్లాడినరు, మీరు కరెక్ట్ క్వశ్చన్ చేసిండ్రు, సినిమాలలో మరి వాళ్ళు ఏం చూపెడుతున్నారు. అట్లాగే శివాజీ మాట్లాడిన తర్వాత కౌంటర్గా అనసూయ పెట్టినటువంటి ట్వీట్ కావచ్చు, లేదంటే వాళ్ళు మాట్లాడిన మాటలు కావచ్చు, ఆర్ రీపోస్ట్ చేసినటువంటి వీడియో కావచ్చు, బిక్నీలో ఆమె డ్రెస్ వేసుకున్నటువంటి వీడియోను రీపోస్ట్ చేస్తూ మా ఇష్టం మేము ఎట్లయినా ఉంటాం, అడగడానికి మీరెవరు అనే దాంట్లో అక్కడ కనిపించింది.
దానిపైన అసలు భయంకరమైన ట్రోల్స్ అనమాట. అసలు మీరేంది, ఈ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇట్లనే స్పందిస్తున్నారు, జెండర్ తేడా ఏం లేదనమాట. పూర్తిగా శివాజీ గారి వైపే ఉన్నారు. కానీ శివాజీ గారి ముఖ కవలికలు చూస్తే గనక మీరు చూడండి, అసలు ఆయన ఎంత పెయిన్ అనుభవించిండో అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన మాటల్లో కూడా కొంత ఇమోషనల్ కూడా అయిండు మాట్లాడుతూ మాట్లాడుతూ. ఎందుకు అయిండు అంటే, ఎవరైతే మహిళా కమిషన్ ఉన్నారో తను ఆ మేడం గారు తన బిడ్డకు చెప్పినట్టు కొన్ని సలహాలు నాకు కూడా ఇచ్చిండ్రు, నిబంధనల ప్రకారం నడుచుకుంటానని నేను కూడా చెప్పిన, తన విషయంలో ఏదో కుట్ర జరుగుతోంది, నేను ఏ తప్పు చేశానని నాపై ఇంత కోపం చూపుతున్నారు, ఏమ్మా మీ ఇంట్లో మీ అమ్మా నాన్నలు ఇలా సలహాలు ఇవ్వరా అని క్వశ్చన్ చేసిండ్రు. ఈ ఘటన కారణంగా నాకు సలహాలు ఇవ్వకూడదని ఇప్పుడు అర్థమైంది. ఖచ్చితంగా నాపై కుట్ర జరుగుతోంది. నాతో కెరియర్ ప్రారంభించిన వారికి నా పట్ల చాలా కోపం ఉంది. నాకు బాగా కావలసిన వాళ్ళు ఇంత కుట్ర చేస్తారని నేను అనుకోలేదు అని ఆయన చాలా ఇమోషనల్గా చెప్పిండు. అంటే తనతో పాటు తనతో మంచిగా ఉన్న వాళ్ళు సరే వాళ్ళు తన వెనకాల కుట్ర చేశారు అనేటువంటిది ఆయన చెప్తున్నటువంటి మాట. దానికి కొనసాగింపుగా ఆయన ఏం చెప్పిండ్రంటే, నేను మాట్లాడిన ఈ వ్యాఖ్యల అనంతరం నాకు బాగా కావాల్సిన వాళ్ళు జూమ్ కాల్ చేసుకొని సమావేశమై నా గురించి మాట్లాడుకున్నారు. ఈ విషయాలన్నీ కూడా నాకు తెలుసు. అంటే ఆ జూమ్ కాల్లో ఎవరైతే శివాజీ గురించి మాట్లాడుకున్నారో వాళ్ళే మళ్ళా ఈ శివాజీ గారికి కూడా చెప్పుంటారు కదా ఈ విషయం, మేము ఇట్లా మాట్లాడుకున్నాం, ఇగో వీళ్ళు ఇట్లా మాట్లాడిండ్రు నీ గురించి అని. ఎవరిని నమ్మాలా, ఎవరిని నమ్మకూడదు? అఫ్కోర్స్ సినిమా ఇండస్ట్రీ అంటేనే ఓ బోలెడన్ని పుకార్లు, కొన్ని కొన్ని సందర్భాల్లో అసలు ఇట్లాంటివి అయితే కో కొల్లలన్నమాట. చిన్న వివాదం, టంగ్ స్లిప్ అయినా సారీ, ఆ వివాదం స్టార్ట్ అయ్యి ఆ నెక్స్ట్ డేనే ఆయన వచ్చి అపాలజీ కూడా చెప్పేసిండ్రు. కానీ అయినా కుట్ర ఆగలే. నా వెనకాల భారీ కుట్ర జరుగుతోంది, నా సక్సెస్ని చూడలేకపోతున్నారు, నా సెకండ్ కెరీర్ని నేను స్టార్ట్ చేసిన దాన్ని చూసి ఓర్వలేకనే ఇదంతా చేస్తున్నారు, నా చుట్టూ ఉండి నా వాళ్ళే ఇదంతా చేస్తున్నారు అని క్లియర్ కట్గా ఆయన చెప్పే ప్రయత్నం చేసిండు. చాలా ఇమోషనల్గా కూడా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి. సో మహిళా కమిషన్ ముంగట హాజరైనరు, ఇదంతా కూడా ఓకే. బట్ ఆయన మాట్లాడిన దాంట్లో అసలు తప్పేముంది, ఆయన కరెక్టే మాట్లాడిండు అని చాలామంది నెటిజన్స్ అయితే ఆయన వైపే ఉన్నారు. మొన్న ఐబొమ్మ రవి ఇష్యూ అయిందా, ఆ ఇష్యూలో కూడా మీరు చూడండి, ఆయన క్రైమే చేసుగాక లేదంటే సినిమాలు అట్లా కొత్త సినిమాల్ని అట్లా పైరసీ చేసి పబ్లిక్లో పెట్టడము అదంతా కూడా ఆయన తప్పే చేసిండు. కానీ జనం ఎవరి వైపు ఉన్నారు?
ఐబొమ్మ రవి వైపే ఉండే. మళ్ళీ సేమ్ ఇష్యూ ఇది. అంటే ఎప్పుడైతే జనరల్ పబ్లిక్ ఒక దాని మీద రియాక్ట్ అవుతుండ్రు అంటే ఎక్కడో ఇది ఖచ్చితంగా మన పైన కూడా ఇది ప్రభావం చూపుతుంది కదా అని అనుకున్నప్పుడు వాళ్ళు టోటల్గా ఎవరైతే తప్పు చేసినా సరే, ఇప్పుడు ఆయన తప్పు చేసినా అని ఆయనే ఒప్పుకున్నాడు కదా, శివాజీ కూడా ఒప్పుకున్నాడు కదా, ఆయన వైపే ఉన్నారు జనాలు. సో దీన్ని బట్టి ఏం అర్థమైంది అంటే ఇక్కడ తప్పు చేసిన వాళ్ళు అక్కడ పాపం ఆయన పూర్తిగా ఏమంటారు బాగా ఫీల్ అయ్యి సారీ చెప్పినా సరే, మహిళల గురించి నేను ఇట్లా మాట్లాడకపోయి ఉండాల్సింది అని చెప్పినప్పటికీ కూడా జనం మాత్రం శివాజీకే చేయగొడుతున్నారు. ఈవెన్ ఐబొమ్మ రవి పట్ల కూడా సినిమాలకు అన్నన్ని కోట్లు ఖర్చులు పెట్టి మేము తీస్తే నువ్వు పైరసీ ఎట్లా చేస్తావు అని అంటే, మరి థియేటర్కి పోవాలంటే రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు అవుతుంది ఒక్కొక్క ఫ్యామిలీకి. అవి ఎట్లా చూడాలి? జనరల్ పబ్లిక్ గురించి ఎవరన్నా ఎప్పుడన్నా పట్టించుకున్నారా? కనీసం ఫ్రీగా మాకు ఆ సినిమా దొరుకుతుంది అలా అన్నటువంటి ఒపీనియన్లో పబ్లిక్ ఉన్నారు. ఈ టూ ఇన్సిడెంట్స్ని మీరు జనరలైజ్ చేసి గమనిస్తే గనక వాళ్ళు తప్పు చేసినా సరే జనం మాత్రం వాళ్ళు మాట్లాడింది తప్పు తప్పు కాదు ఆర్ ఆయన చేసింది తప్పు కాదు అన్న ఆలోచనలు ఉన్నారంటే ఎలాంటి మైండ్ సెట్తోని జనాలు ఉన్నారు, జనాలు ఏం ఆలోచిస్తున్నారో ఆ దిశగా వీళ్ళందరూ కూడా ఆలోచిస్తే మంచిది. లేకపోతే మీరు ఒక వైపు అండ్ జనాలు ఇంకో వైపు అవుతారు. సో ఇది ఒక క్లియర్ కట్ మెసేజ్ అని అనుకోవచ్చు.
ఏదైతే తెలంగాణ మహిళా కమిషన్ వారు దండోరా ఫంక్షన్లో నా ద్వారా వచ్చిన అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మీద నేను చెప్పిన మాటలు కొంతమందికి నెగిటివ్గా కన్వే అవటం వల్ల వారు నాకు నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులకి సమాధానం వారికి సవివరంగా ఇచ్చాను. నా ఉద్దేశం నేను చెప్పానండి. ఇందులో అన్పార్లమెంటరీ వర్డ్స్ వచ్చినాయి. అలాగే మేడం గారు, ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి నా వైపు నేను మాట్లాడుకోవచ్చు. అలా కాకుండా ఎవరైతే దీనికి బాధపడ్డారో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా క్వశ్చన్లు అడిగారు నన్ను. అన్నిటికీ సమాధానం చెప్పాను. మేడం గారు ఏమంటారంటే, మీది ఒక ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే మీడియా కాబట్టి ఇవాళ మీరు అన్నారు కాబట్టి రేపటి నుంచి అందరూ.